మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. మేమంతా సిద్ధం. బస్సు యాత్ర మూడో రోజుకు చేరుకుంది. ఈ క్రమంలో ఎమ్మిగనూరులో సాయంత్రం జరిగిన సభలో CM Jagan ప్రత్యర్థులపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ప్రధానంగా Shinganamala నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థి వీరాంజనేయులు టిప్పర్ డ్రైవర్ అని YSJagan తెలియజేశారు. అయితే తాను టిప్పర్ డ్రైవర్ కి టికెట్ ఇచ్చానంటూ Chandrababu తూలనాడాడని హేళన చేశారని CM Jagan ఫైర్ అయ్యారు. అవునయ్యా Chandrababu, మేం పేదవాళ్లకు టికెట్లు ఇచ్చాం. ఆ టిప్పర్ డ్రైవర్ వీరాంజనేయులు మా ఎకనామిక్స్, ఆపై బీఈడీ చదివాడు. Chandrababu హయాంలో ఉద్యోగాలు రాక డ్రైవర్ అయ్యారు. మడకశిరలోనూ ఉపాధి హామీ కూలీ లక్కప్పకు టికెట్ ఇచ్చామని గర్వంగా చెప్తా అని అన్నారు. పేదలంటే Chandrababu కి అలుసు అని జగన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. 175 నియోజకవర్గాలలో తాను 100 మందికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు టికెట్లు ఇవ్వడం జరిగిందని చెప్పుకొచ్చారు. Shinganamala నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థి వీరాంజనేయులు వైసీపీ పార్టీ కార్యకర్తలని అన్నారు. కొన్నాళ్ల నుంచి వైసీపీ జెండాను మోసిన వ్యక్తి అని చెప్పుకొచ్చారు. అందుకే పేదవాడు అని చూడకుండా తాను టికెట్ ఇవ్వడం జరిగిందని స్పష్టం చేశారు. జగన్ పేదల పక్షపాతి అని అనటానికి ఇంతకంటే ఏం నిదర్శనం కావాలని వ్యాఖ్యానించారు. రాజకీయాలలో రాణించాలంటే పేద ధనిక అనే భేదం ఉండకూడదని, సేవ చేయాలి అని తపన ఉన్నవారు రావచ్చని స్పష్టం చేశారు. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.